పలు రకాలైన యాప్ల్లో ఇక నుంచి బిల్లులు చెల్లించడం కుదరదని చెప్పేసింది.
ఏం మాట్లాడుతున్నావురా?
అవునండి, మీరు వింటుంది అయితే నిజమే.
న్యూ
ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం అగ్రిగేటర్ యాప్స్ ద్వారా మీరైతే కరెంటు బిల్లు చెల్లించలేరు. అంటే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇలాంటివి అనమాట. డైరెక్ట్గా ఆయా యాప్ల నుంచి అయితే చెల్లించలేము, కానీ ఆయా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కంపెనీ యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకొని దాని ద్వారా అయితే Paytm, Google Pay, PhonePe open చేసి అందులోంచి అయితే నేరుగా మనం కరెంటు బిల్లు అయితే చెల్లించవచ్చు.
అయితే
ఇప్పుడు కరెంటు బిల్లు మనం ఎలా కట్టాలో చూద్దాం రండి. అయితే ఏపీలో మూడు డివిజన్లు ఉన్నాయండి. ఒకటైతే ఏపీ సిపిడిసిఎల్ అంటే ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లా వాళ్ళు అయితే ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని కరెంటు బిల్లు కట్టుకోవాలండి. సెకండ్ వచ్చి ఏపీ ఈపీడీసీఎల్ అంటే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం వాళ్ళు అయితే ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని మనం కరెంటు బిల్లు అనేది కట్టుకోవాలి. నెక్స్ట్ మూడో యాప్ అయితే మాత్రం ఏపీ ఎస్పీడీసీఎల్ అండి. ఇదైతే ఉమ్మడి చిత్తూరు, అనంతపురం, కర్నూలు, నెల్లూరు వీళ్ళైతే ఈ యాప్ ద్వారా కరెంటు బిల్ అయితే కట్టుకోవాలి. ఇప్పుడు మాదైతే గాజువాక కాబట్టి ఏపీ ఈపీడీసీఎల్ విశాఖపట్నం పరిధిలోకి వస్తుంది కాబట్టి నేనైతే ఇప్పుడు ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకుంటున్నాను ప్లే స్టోర్ నుంచి. మొబైల్ నిలువుగా రికార్డ్ చేస్తే చిన్న అక్షరాలు వస్తున్నాయి, నేను అందు గురించి అడ్డంగా పెట్టాను. మీరు కూడా అడ్డంగా పెట్టి చూసుకోండి, బాగా కనపడతాయి పెద్ద అక్షరాలు.
మాకు తెలుసులేరా.
ముందుగా మీ మొబైల్లోని గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేసుకోవాలి. సెర్చ్ బటన్లోనైతే ఏపీ ఈపీడీసీఎల్ అని మనం టైప్ చేయాలి. టైప్ చేయగానే ఇలాగైతే వస్తుంది. ఇన్స్టాల్ చేసుకోండి. నేనైతే ఆల్రెడీ టైం వేస్ట్ అవుతుంది ఇన్స్టాల్ చేశాను. ఓపెన్ అయితే చేసుకుంటున్నాను అనమాట. యాప్ అయితే ఓపెన్ చేసిన తర్వాత తెలుగు ఇంగ్లీష్ అడుగుతుందండి. నేనైతే తెలుగు సెలెక్ట్ చేసుకున్నానండి. చేసిన తర్వాత ఇలాగైతే ఓపెన్ అవుతుంది. ఈపీడీసీఎల్కి అయితే స్వాగతం అని చెప్తుంది. ఇక్కడ లాగిన్ ఉంది, క్విక్ పే అని ఒకటి ఆప్షన్ ఉందండి. నేనైతే ఎవ్రీ మంత్ బిల్లు కట్టాలి కాబట్టి లాగిన్ చేసుకుంటానండి.
నెక్స్ట్
లాగిన్ విత్ మొబైల్ అన్నారండి. ఇక్కడైతే మీ మొబైల్ నెంబర్ కొట్టండి. ఇక్కడైతే చాలామంది డౌట్ వస్తుంది, ఇంట్లో రెంట్కి ఉన్న వాళ్ళైతే ఏ నెంబర్ ఇవ్వాలని అని అడుగుతున్నారు. ఓనర్ నెంబర్ మా దగ్గర లేదండి అంటున్నారు. అలా కాదండి, మీ సొంత నెంబర్ ఇవ్వచ్చు, ఓనర్ గారి నెంబర్ అవసరం లేదు. జస్ట్ ఓటీపీకి మాత్రమేనండి. మొబైల్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ అనేది మీకు వస్తుందండి. నాలుగు అంకెల ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేయగానే కింద వెరిఫై బటన్ మీద అయితే ప్రెస్ చేయాలి. వెరిఫై అయితే అవుతుందండి. ఓకే, అయిపోయింది చూడండి. యాప్ అనేది ఓపెన్ అయిపోయింది. వెల్ యూజింగ్ యాప్ పైన అయితే ప్రెస్ చేయండి. ఎలా ఇవ్వండి. యాప్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది.
ఫస్ట్ది యాడ్ సర్వీస్ ఉంది కదండి, దాని మీద అయితే ప్రెస్ చేయాలన్నమాట. ఇక్కడ ప్లస్ మార్క్ ఉంది కదా, ప్లస్ మార్క్ మీద ప్రెస్ చేసి
మీ కరెంటు బిల్లుపై ఉన్న సర్వీస్ నెంబరు ఎంటర్ చేయండి. పదహారు అంకెలు ఉంటాయండి service number. Service number enter చేసి కిందనైతే పేరు రాయండి. మీ పేరు ఏదైతే అది రాయండి. కిందన సబ్మిట్ అని ఉంది కదా, అది నొక్కాలండి. ఓకే చేయండి. ఓకే చేస్తే రిజిస్టర్డ్ అయిపోయింది.
ఇప్పుడు బ్యాక్కి వెళ్తే మొబైల్ యాప్ అనేది మనకు ఓపెన్ అవుతుందండి. ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది.
ఇప్పుడు కరెంటు బిల్లు ఎలా కట్టాలో చూద్దాం.
సెకండ్ ఐకాన్ ఉంది కదండి, పే బిల్ అని ఉంది కదా, దాని మీద ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేయగానే బిల్ డీటెయిల్స్ అయితే వచ్చేది చూడండి. ఎంత అమౌంట్ మనం కట్టాలనేది మనం క్లియర్గా దాని మీద అయితే ఉంటుంది.
ఈ బిల్లు మీద అయితే పంతొమ్మిది వందల ఐదు రూపాయలు ఉన్నాయి. ఇంత డబ్బులు అంటే ఇప్పుడు మన దగ్గర లేవు. వేరే బిల్లు అయితే కడతాను ఇప్పుడు.
మళ్ళీ బ్యాక్కి వెళ్ళాలండి. బ్యాక్కి వెళ్ళి యాడ్ సర్వీస్ మీద కొట్టాలి. ప్లస్ అని మార్క్ ఉంది కదా, ప్లస్ మార్క్ మీద మనం ప్రెస్ చేయవలసి ఉంటుంది. అప్పుడు రెండో సర్వీస్ నెంబర్ కూడా అడుగుతుందండి. అలా ప్రెస్ చేయగానే ఇప్పుడు నేను ఇంటి current bill అయితే కడతాను. ఇంటి తాలూకు సర్వీస్ నెంబర్ ఏదైతే ఇంటి current bill వచ్చిందో ఆ సర్వీస్ నెంబర్ అయితే ఇప్పుడు పదహారు అంకెలు మళ్ళీ ఎంటర్ చేశానండి. ఎంటర్ చేసి మన పేరు అయితే ఎంటర్ చేయవలసి ఉంటుందండి. కూడా సబ్మిట్ మీద ఓకే చేయాలండి. ఓకే చేయగానే రెండో current bill కూడా మనకి రిజిస్టర్ అయిపోయిందండి. ఇప్పుడైతే బ్యాక్కి వెళ్ళాలి. మళ్ళీ పే బిల్ అయితే ఉంది కదండి, రెండో ఐకాన్ పే బిల్ మీద కొట్టాలి. కొడితే మన రెండు సర్వీస్ నెంబర్లు ఈ విధంగా వస్తాయి. మీరు ఏదైతే current bill కడతారనుకుంటున్నారో దాని మీద అయితే ఓకే చేయండి. దాని మీద కూడా current bill ఎంత కట్టాలో చూపించేస్తుందండి. సరే, వచ్చింది రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలు అయితే ఇంటికి కట్టాలండి నేను. ఇప్పుడు పే బిల్ అని ఉంది కదండి, దాని మీద అయితే ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన లోడ్ అయితే అవుతుందండి. చూడండి, ఓపెన్ అయింది. ఇందులో ఆప్షన్స్ అయితే చాలా ఎక్కువనండి. యూపీఐ కానీ, నెట్ బ్యాంకింగ్ కానీ, లేదా క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డు, మీ దగ్గర ఏది ఉంటే అది మీరు చేసుకోవాలి. మనకైతే ఫోన్పే అలవాటు కాబట్టి యూపీఐ మీద అయితే ప్రెస్ చేయాలి. యూపీఐ మీద ప్రెస్ చేయగానే ఫోన్పే ఆప్షన్ చూడండి, గూగుల్ పే, ఫోన్పే, భీము ఇవన్నీ ఉన్నాయి కదా. నేనైతే ఫోన్పే ద్వారా చేస్తున్నాను. ఫోన్పే మీద ప్రెస్ చేయగానే ఫోన్పేలోకి అయితే తీసుకెళ్ళిపోద్దండి డైరెక్ట్గా. రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలు పే చేయండి అంటుంది. కింద పే కొడితే మన పిన్ నెంబర్ కొట్టగానే అమౌంట్ అయితే కట్ అయిపోద్దండి. ఈ విధంగా పేమెంట్ సక్సెస్ఫుల్ అని వచ్చింది కదండి, మనకైతే అమౌంట్ అయితే అయిపోయినట్టే. ఇప్పుడు బ్యాక్కి వెళ్తే కనుక మనకి పేమెంట్ రిసిప్ట్ అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా వస్తుంది. అంతేనండి current bill కట్టడం చూశారు కదా.
Fantastic, super, mind blowing, unbelievable.
ఇప్పుడు బ్యాక్ ప్రెస్ చేయగానే పని మూసివేయండి అని అడుగుతుంది. అవును అని కొట్టండి, బయటికి వెళ్ళిపోద్ది. ఇప్పుడు నేను current bill అయితే సౌదీ అరేబియా నుంచి అయితే కట్టానండి. అంటే మీరు ఏ దేశం నుంచి అయినా సరే ఇలాంటి current bill కట్టాలంటే ఆ సిమ్ కార్డు కూడా మన మొబైల్లో ఉండాలండి. అలాగే ఇంటర్నెట్ ఉండాలి, డబ్బులు ఉండాలి. అంతేనండి. మరి ఈ వీడియో మరి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Next వీడియోలో కలుద్దాం.